స్పౌజ్ పెన్షన్ విషయంలో కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత ఏడాది నవంబర్ నుంచి స్పౌజ్ పెన్షన్లు భర్త చనిపోయిన మొదటి నెలలోనే ఇస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ముప్పై వేల మందికి స్పౌజ్ పెన్షన్ కొత్తగా ఇచ్చామని, పెండింగ్లో ఉన్న మరో తొంభై వేల మందికి కూడా వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు.
ఎవరైతే ఈ తొంభై వేల మంది ఉన్నారో వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని హస్బెండ్ తాలూకా death certificate and wife taluka Aadhaar card details తీసుకొని అవి రేపు ఒకటో తారీఖున మంజూరు చేయడం అవుతుంది. ఒకవేళ వెల్ఫేర్ అసిస్టెంట్ మీ దగ్గర రాకపోయిన యెడల ఒక కొంచెం మీరు కోఆర్డినేట్ చేసుకొని సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి హస్బెండ్ తాలూకా డెత్ సర్టిఫికేట్ అండ్ వైఫ్ తాలూకా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ రేపు ముప్పై ముప్పైవ తారీఖు కల్లా కొంచెం అందజేయాలని కోరుకుంటూ, మరి అంతేకాకుండా ఈ పెన్షన్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లారిటీగా ఈరోజు స్పౌస్ నీడ్స్ని గుర్తించి, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో ఆల్రెడీ వాళ్ళు డిపెండెంట్స్, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న దృష్టిలోని వెంటనే ఈరోజు స్పౌస్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.